చట్టాన్ని చేతిలోకి తీసుకునేవాడిని ఎవరినైనా వదిలిపెట్టద్దని కదా ఆయన మాట్లాడేది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ చట్టానికి సంబంధించిన అంశం చర్చకు వస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారని ప్రాథమికంగా ప్రూవ్ అయింది.
అవును. హ్మ్.
ఈ ప్రాథమికమైన సాక్ష్యాలు దొరికినాయి.
హ్మ్.
ఇంతకుముందు మెడికల్ రిపోర్ట్ అది, ఇప్పుడు వచ్చినటువంటిది దానికి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్.
అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
కాబట్టి ఆయన కోరిక తన మీద చెయ్యేసిన వాళ్ళు అందరూ జైల్లో ఉండాలని, తనని జైల్లో పెట్టిన వాళ్ళు అందరూ జైల్లో ఉండాలని, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అదే కదా!
అది రఘురామకృష్ణరాజు కసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన దానికోసమే ఎంతకైనా ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళ్తాడు ఆయన.
కసి. హ్మ్. హ్మ్.
అదే జరుగుతుంది అనమాట ఇక్కడ.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మెంటల్ టెస్ట్ కూడానా ఇది? ఎందుకంటే ఓకే, ఇది నిజంగా సిఐడి చీఫ్ గా ఉన్నప్పుడు సునీల్ కుమారే చూసారా కొడుతుంటే ఆయన వచ్చి కొట్టారా, లేదంటే ఈయన మళ్ళీ jagan చూపించారా, ఆయన డైరెక్షన్ లో నడిచిందా అన్నది ఒకటి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయనే ఓపెన్ గా చెప్పింది, నేను జైల్లో ఎలా కష్టాలు పడుతున్నా చూడడానికి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టారు, నాకు సెక్యూరిటీ కూడా పెద్దగా లేదు, అన్ని అక్కడి నుంచి ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని చూశారు అనేది. ఇప్పుడు ఇది నిజమైతే రేపు పొద్దున అది కూడా నిజమా? జగన్మోహన్ రెడ్డి ఇలాగా తన ఎవరికై మీదైతే కక్ష ఉందో వాళ్ళు ఎలా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టించేలాగా పైశాచిక ఆనందం పొందేవారా అప్పట్లో అనేది కూడా ఇప్పుడు రేజ్ అవుతున్న ప్రశ్న.
దాని మీద కంప్లైంట్ ఏం పెట్టి చంద్రబాబు గారు ఏం విచారణకు ఆదేశించలేదు కదా. విచారణకు ఆదేశిస్తే తెలుసుద్ది, అవి ఊరికినే చెప్పచ్చు నువ్వు.
లేదు, కానీ అప్పుడు అన్నారు కదా అంటున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు jagan 16 నెలల జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఇంట్లో పెట్టుకుని చూసారా?
ఉమ్.